మూత్రం పసుపు రంగులో రావటం ప్రమాదమా? ప్రతిసారి ప్రమాదం కాదండి. మూత్రం పసుపు రంగులో రావటం గల అత్యంత సాధారణ కారణం వాటర్ తక్కువగా తీసుకోవటం. మనం వాటర్గా తక్కువగా తీసుకోవటం వల్ల డీహైడ్రేట్ అవుతాము. అలా డీహైడ్రేట్ అయినప్పుడు, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఇలాంటి సిట్యువేషన్స్లో కాన్సన్ట్రేటెడ్ యూరిన్ ప్రొడ్యూస్ అయ్యి మూత్రము పసుపు రంగులో వస్తుంది. ఇంకా ఇతర కారణాలంటే మనం కొన్నిసార్లు బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ తీసుకోవటం వల్ల కూడా ఈ పసుపు రంగులో వచ్చే అవకాశం ఉంటుంది. అలా అని మూత్రం పసుపు రంగులో వచ్చిన ప్రతిసారి అది నార్మల్ అని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మూత్రం పసుపు రంగులో రావటంతో పాటు మన కళ్ళు పసుపు పచ్చగా అవటము, చర్మం పసుపు పచ్చగా అవటము, కొన్నిసార్లు మూత్రంలో దుర్వాసన రావటము, మోషన్స్ అవటము, బాగా నీరసంగా ఉండటము, ఇలాగా severe dehydration, urinary infections, jaundice ఇలాంటివి దీంతో కలిసి ఉన్నప్పుడు మనము వెంటనే మెడికల్ అటెన్షన్ తీసుకోవాలి. పసుపు రంగు మూత్రం చాలాసార్లు ప్రమాదం కాదు, కానీ ఇతర లక్షణాలతో కూడి ఉన్నప్పుడు తగు జాగ్రత్త తీసుకొని మీ డాక్టర్ గారిని సంప్రదించాలి. Thank you.